G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
Friends, subscribe our new channel, share, like G9 TV.
అనంతపురం జిల్లా రాప్తాడు మండల కేంద్రంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ పై భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబిసి ప్రోగ్రాం కన్వీనర్ పాలేగార్ మంజునాథ్ నాయుడు రాప్తాడు సిఐ శ్రీ హర్ష మీద పత్రిక విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నాడు. జేఎన్టీయూ సీనియర్ అసిస్టెంట్ రవికుమార్ మీద తల్లి మరదలు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాప్తాడు సిఐ గారు రవికుమార్ని పిలిపించి మాట్లాడుతూ నా తమ్ముడు చనిపోయి 15 సంవత్సరాలయ్యింది. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఆస్తి రాసిమని అడుగుతున్నారు. గతంలో వన్టౌన్ స్టేషన్లో ఈ పంచాయతీ జరిగింది. ఒక ఇల్లు నా తమ్ముడు కొడుకు పేరు మీద రాయిస్తాను, 1.5 సెంటు స్థలము నా తదనంతరం రాసిస్తానని చెప్పడం జరిగింది. రాప్తాడు సిఐ గారు తదనంతరం అంటే తప్పు మాటగా వక్రీకరిస్తూ నీ మరదలు అందంగా ఉంది, ఫిజిక్ గా ఉంది, నువ్వు ఎలా మాట్లాడుతావు అని చెప్పి కుటుంబ కలహాలు సూచిస్తూ తదనంతరం అంటే సిఐ గారికి ఏ విధంగా అర్థమైందో నాకైతే అర్థం కాదుగాని సిఐ గారు మాట్లాడిన తీరుతో కుటుంబ కలహాలు ఇక ఎక్కువైపోయాయి. ఏంటి సార్ ఇది సివిల్ మ్యాటర్ కదా, నన్నెందుకు స్టేషన్ పిలిపించి మాట్లాడుతున్నారు అని రవికుమార్ ప్రశ్నిస్తే, సివిల్ మ్యాటర్ అని నన్నే ప్రశ్నిస్తావా, నేనెవరనుకున్నావు, ఈ స్టేషన్ సేని నేను చెప్పినట్టు జరగాలని చెప్పరాని భాషలో తిడుతూ నిన్ను చెప్పుతో కొడతాను అని 10 మంది ముందుర ఒక ఉద్యోగి అని చూడకుండా పరుష పదజాలంతో సి గారు ఉగ్రరూపుడై గర్జించడం జరిగింది. డీజీపీ గారు ఉన్నత అధికారులు ఫ్రెండ్లీ పోలీస్గా ఉండాలి, స్టేషన్కు వచ్చిన వారిని గౌరవించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సివిల్ మ్యాటర్ అని ప్రశ్నిస్తే గర్జిస్తున్నారు. అసలు లాయర్లు చేయాల్సిన పనిని, సబ్ రిజిస్టర్లు చేయాల్సిన పనిని వీళ్లే చెప్పి చదువుతో తీసుకుని లక్షల రూపాయలు లంచాలు అధికారులు ప్రభుత్వంగాని ప్రత్యేకమైన చట్టం ఏమైనా తెచ్చిందా అని నేను ప్రశ్నిస్తున్నాను. చట్ట విరుద్ధంగా ప్రవర్తిస్తున్న ఈ సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని డీజీపీ గారికి, ఉన్నత అధికారులకు, ముఖ్యమంత్రి గారికి నేను విన్నవిస్తున్నాను.
డబ్బులు తింటూ ఒక ఉద్యోగుడిని చూడకుండా అతన్ని తిడుతూ నలుగురు కుటుంబ సభ్యుల మీద అవమానకరంగా మాట్లాడుతూ వాళ్ళ మరదలు ఫిజిక్స్ చూడండి ఎలా ఉంది, ఈ అమ్మాయి ఎలా అందంగా ఉంది, నా తర్వాత నేను రాయిస్తాను ఆస్తి అంటే దాంట్లో తప్పేముందని చెప్పి మీడియా వారికి ప్రజలకి నేను విన్నవిస్తున్నా. నా తమ్ముని పిల్లలకి, నా తమ్ముడు చనిపోయాడు, నా తమ్ముని పిల్లలకి నా తదనంతరం నా దగ్గర ఉంటేనే సెక్యూరిటీగా ఉంటుంది, మా అమ్మ పేరు మీద రాస్తే తన బిడ్డ పిల్లలకి రాయిస్తుంది ఒక ఉద్దేశంతో రమారు తన దగ్గర ఆస్తి పెట్టుకోవడం జరిగింది. అయినా రాయిస్తాను, ఇల్లు రాయిస్తాను, స్థలము తర్వాత రాయిస్తానని సిఐ గారికి చెప్పడం జరిగింది. ఇతను మా కుటుంబంలో ఏ కలహాలు లేవు, అతని తమ్ముడు చనిపోయిన తర్వాత 15 సంవత్సరాల అమ్మాయి దూరం ఉంది. ఆ అమ్మాయి ఫీడు అందం చూడు, ఏ ఉద్దేశంతో మన చెడు మాట చెప్పి కొందరు ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో గతంలో పనిచేసే స్టేషన్లో కూడా అవినీతి ఆరోపణలు భయంకరంగా ఉన్నాయి. ఈ సిఐ గారిని వదిలిపెట్టాం, ఇతన్ని ప్రైవేట్ కంప్లైంట్ చేస్తాం. ఎస్పీ గారికి, డీజీపీ గారికి, డిఐజీ గారికి ఇతని ప్రవర్తన మీద, ఇతను మాట్లాడిన తీరు మీద మేము ప్రశ్నిస్తున్నాం. దీన్ని నేను ఎంతవరకైనా తీసుకెళ్తాం. సివిల్ మ్యాటర్లో ఏ సిఐ కానీ ఎంటర్ కాకూడదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మొన్ననే 3 టౌన్ స్టేషన్లో ఒక అడ్వకేట్ గారికి పిలిపించి తిట్టడంతో ఆయన హార్ట్ అటాక్తో చనిపోవడం. లాయర్లు చేసే చట్టాలని పోలీసులు ఎందుకు చేతిలో తీసుకుంటున్నారని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులుగా ప్రశ్నిస్తున్నాను. నేను ఎవరైనా రిజిస్టర్ శాఖలో నువ్వు చలానా కట్టుకురాపో, నేను చేపిస్తాను వంతో పుస్తకాలతో తన్ని అని చెప్పి రవికుమార్ నేను అడిగింది. ఇది ఎంతవరకు న్యాయము? పోలీస్ తీరు మీ ప్రకారం అక్కడ ఏమైనా క్రైమ్ జరిగిందా? ఎవరైనా కొట్టుకున్నారా? ఇంకనాయా? పొద్దున్న లేస్తే చట్టాలతో పోసుకునే వాళ్ళం నాయకులు మేము. మమ్మల్ని ప్రశ్నించడం, నేను ఫోన్ చేస్తే కట్ చేస్తాడు అన్నాను. ఆయన తదనంతరం అన్నాడు, దాంట్లో తప్పు మాట ఏముందని చెప్పి రాష్ట్ర ప్రజలకు, మీడియా వారికి మాదేమైనా తప్పుంటే క్షమించడం అని అడుగుతున్నా. ఈ సిఐ గారి మీద చట్టపరంగా తీసుకోవాలి, అతను ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలి. ఇది ఎంతవరకైనా తీసుకెళ్తాను, డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇటువంటి ప్రవర్తించే ఆడవాళ్ళ పర్సనల్ నంబర్లు తీసుకొని ఇతని మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. పర్సనల్ నంబర్లు ఎందుకని నేను అడుగుతున్నాను, నువ్వు ఎందుకు ఇస్తున్నావని సిఐ గారిని ప్రశ్నిస్తున్నా. ఇది ఇలాగైతే ఉధృతం చేస్తాం. ఈ సిఐ గారిని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలని డిఐజీ గారిని, ఎస్పీ గారిని కోరుతున్నాను. నమస్తే.
రైట్నా?
పత్రికా విలేకరులకు నమస్తే. నా పేరు మంజునాథ్ నాయుడు, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర